ముక్క ఉడకదు అనే సందేహం లేకుండా బిర్యానీ ఇలా పొడి పొడిలాడుతూ రావాలి అంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. రైస్ పొడి పొడిలాడుతూ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే నేను చెప్పినట్లుగా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, టైం కూడా సేవ్ అవుతుంది. మీరు ఇలా చేసినట్లయితే మీ వంటకి ఫిదా అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా తయారు చేయాలన్నది ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా బాస్మతి రైస్ని ఇలా నానబెట్టుకోవాలి. బాస్మతి రైస్ ఒక హాఫ్ కేజీ తీసుకుంటే చికెన్ కూడా హాఫ్ కేజీ తీసుకోవాలి, లేదా బాస్మతి రైస్ వన్ కేజీ తీసుకుంటే చికెన్ కూడా వన్ కేజీ తీసుకోవాలి. రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి, అలాగే కొద్దిగా పసుపు వేసుకోవాలి, అలాగే కారం తగినంత వేసుకోవాలి. తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ గరం మసాలా పౌడర్లోనే నేను మిరియాలు, ధనియాలు, చెక్క, లవంగ, ఎలాచి అన్నీ వేసి, మీరు విడిగా అయినా మిరియాల పౌడరు, జీలకర్ర కూడా వేసేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ పిండినట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఆయిల్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చికెన్ ముక్కలకి కారం, ఉప్పు బాగా పట్టేటట్లుగా చేతితో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే ఉప్పు కారాలు అనేది బాగా పడతాయి అన్నమాట. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేయించి ఆనియన్స్ వేసుకుని దాంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కర్డ్ కూడా ఒక రెండు గంటలు వేసుకొని కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ముక్క ఉడకనివ్వాలి. ఇలా ఉడికించుకున్నట్లయితే ముక్కలు అనేది బాగా ఉడుకుతాయి అన్నమాట. ఉడకదు అనే సందేహం ఉండదు. ముక్కలు బిర్యానీలో ఒక్కోసారి ఉడకవు కదా, అలా కాకుండా ఇలా ఉడికించుకున్నట్లయితే నైంటీ పర్సెంట్ ముక్క అనేది మెత్తగా బాగా వస్తుంది. ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ఇలా బిర్యానీ దినుసులు వేసుకొని వాటర్ పెట్టుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని మరగనివ్వాలి. వాటర్ వాటర్ మరిగిన తర్వాత ముందుగానే బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నైంటీ పర్సెంట్ ఉడికిన చికెన్లో వేసేసుకోవాలి. ఇలా రైస్ని లేయర్స్గా వేసుకుంటూ మధ్య మధ్యలో పుదీనా, కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, కుంకుమ పువ్వుని కొంచెం పాలల్లో మిక్స్ చేసుకొని వేసుకొని, నెయ్యి వేసుకొని దానిపైన జీడిపప్పు కూడా వేసుకున్నట్లయితే మనకి ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు తర్వాత మూత పెట్టేసేసి దమ్లాగా మనము ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకున్నట్లయితే సిమ్లో పెట్టుకొని బిర్యానీ అది రెడీ అయిపోతుంది. బిర్యానీ ఉడికిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆపేసిన తర్వాతే తీయండి మూత అనేది. అప్పుడు దమ్ అంతా దానికి పట్టుకుంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ఇలా ట్రై చేయండి. ముక్క అయితే ఉడకకుండా ఉండదు. ఇలా ట్రై చేయటం వల్ల ముక్క బాగుంటుంది, అలాగే బిర్యానీ కూడా పొడి పొడిలాడుతా చాలా బాగా వస్తుంది. ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Vaishu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్.